ఓ బ్రహ్మర్షి, నా తల్లిని రాముడు చూసినాడా? ఆమెను అనుగ్రహించినాడా? మరలా నా తండ్రి అచటికి వచ్చినారా? నా తల్లిదండ్రులు ఇరువురు సంతోషముగా కలిసినారు కదా? రాముడు వారి ఆతిథ్యము స్వీకరించేనా? నా తల్లిదండ్రులు రామునకు ఫల పుష్పాదులొసగినారు కదా? ఇలా ఒకదాని వెంట మరొక ప్రశ్న సంధిస్తూ వెడుతున్న శతానందుల వారికి విశ్వామిత్రుడు చిరునవ్వుతో ఒకే ఒక సమాధానం చెప్పారు. నాయనా, జరగవలసినవెల్లా జరిగినవి. నా కర్తవ్యము నేను నిర్వహించితిని. ఆ మాటలు విన్న శతానందుడు ధన్యుడైతిని. ఓ రామచంద్ర, నీవు నా తల్లిదండ్రులకు కుటుంబమునకు చేసిన మేలు మరువలేనిదయ్యా. నీవు కూడా ధన్యుడవైతివయ్యా. అనితర సాధ్యమైన బ్రహ్మర్షి పదాన్ని స్వయంకృషితో అందుకున్న ఈ మహోత్తేజ సంపన్నుడైన విశ్వామిత్రుని శిష్యరికము నీకు లభించినది. ఈయన సామాన్యుడనుకున్నావా? కాదు కాదు, ఈయన ఒక్కడే, చరిత్రలో మరొకరు లేరు. ఒక సామాన్య రాజుగా జన్మించి రాజర్షి అయి, ఋషి అయి, మహర్షి అయి, బ్రహ్మర్షి అయిన ఈయన చరిత్ర అత్యంత స్ఫూర్తిదాయకం, ఆదర్శవంతము. ఒక లక్ష్యము కోసం పట్టు విడవక వేల ఏండ్లు తపస్సు చేసి సాధించిన మహోన్నతమైన వ్యక్తి విశ్వామిత్ర మహర్షి. తపస్సు ద్వారా మనస్సులోని మలినములు ఒక్కొక్కటిగా తొలగించుకుంటూ మనస్సు అత్యంత పరిశుద్ధమైన మానస సరోవరంగా మార్చుకున్నవాడయ్యా ఈయన. ఈయన చరిత్ర మానవాళికి అందించే పాఠం అత్యంత విలువైనది. ఈ చరిత్ర కార్యసాధకుడైన ప్రతి వ్యక్తి హృదయంలో స్ఫూర్తి రగిలిస్తుంది. రామచంద్ర, ఈ బ్రహ్మర్షి గూర్చి నీకు వివరించే ప్రయత్నం చేస్తాను అంటూ శతానందుల వారు విశ్వామిత్ర మహర్షి చరిత్ర చెప్పటం మొదలుపెట్టారు.